హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు మరికొన్ని విశేషాలతో మనుషుల గురించి, నా మనస్తత్వాల గురించి, మన మనుషుల గురించి ఈ వీడియోలో చెప్పానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఈ మనిషి ఆనందంలో శిశువు అవుతాడండి, అదేవిధంగా కోపంలో పశువు అవుతాడని చెప్పానండి. ఇంకా అరటి పండ్లు, యాపిల్స్ గురించి కూడా చెప్పానండి. ఫ్రూట్స్, కీర దోసకాయ, క్యారెట్ గురించి కూడా చెప్పానండి. కీర నైట్ తింటే రిఫ్రెష్ అవుతామని చెప్పాను. ఇంకా అవే మనిషికి స్వేచ్ఛ అనేది, జీవితంలో ఆనందం, ఐశ్వర్యము అనేది మన ఇష్టం, మనకు ప్రేమించే మనుషులు, మంచి కుటుంబము, నచ్చిన పని చేయడం అని చెప్పానండి. ఇంతకంటే ఐశ్వర్యం లేదని చెప్పాను. అదేవిధంగా మనిషి జీవితం అనేది అనుభవంతో నేర్చుకునేది కానీ ఒకరు నేర్పితే వచ్చేది కాదని కూడా చెప్పానండి. ఈ విధంగా అనేక విషయాలను మనుషుల గురించి చెప్పానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. అదే నేను కోరుకున్నది. ప్రతి ఒక్కరికి ఇటువంటి విలువలు తెలిస్తే చాలండి, జీవితంలో మన భావితరాలకు ఎంతో ఉపయోగపడిన వారము అవుతాము. మన పిల్లలు మనను చూసి నేర్చుకోవాలి కానీ మనల్ని మనకంటే ఎక్కువగా తప్పుడు తోవలో పోకూడదని ఈ వీడియో చేస్తున్నానండి. ఓకే అండి. హాయ్ అండి. మనము వీలైనంత వరకు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు వచ్చే విజయం కంటే మనం చేసే ప్రయత్నమే గొప్పది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఆలోచనలతో నిద్రపోయేవాడికి అలారము అవసరం లేదు. ఎందుకంటే బాధ్యతలే, భయాలే సూర్యుడి కంటే ముందుగా నిద్ర లేపుతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. కొందరు నమ్మితే ప్రాణమైనా ఇస్తా అంటారు. ప్రాణము ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహము చేయకుండా ఉంటే చాలు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనిషి ఆనందంలో శిశువు అవుతాడు, అదేవిధంగా ఆవేశంలో పశువు అయిపోతాడు. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. మనకు ఫ్రూట్స్లలో ముఖ్యమైనవి యాపిల్స్, బనానా, అరటి పండ్లు కదండి. అరటి పండ్లు 2 తింటే మనకు 90 నిమిషాల పాటు వ్యాయామం చేసే శక్తి లభిస్తుందంటండి. ఓకే అండి. అందుకే కనీసం మనం రోజు 2 అరటి పండ్లన్నా తినాలండి. అదేవిధంగా యాపిల్స్ తింటే కాఫీ కంటే ఉత్సాహంగా పనిచేసేటట్లు చేస్తుందంటండి, కాఫీ కంటే అనేక రెట్లు. ఓకే అండి. యాపిల్స్, బనానా తప్పనిసరిగా తీసుకోండి. ఓకే అండి. Keep watching. Hi అండి. మనకు ప్రేమను పంచే కుటుంబము, అదేవిధంగా మన మేలు కోరే స్నేహితులు, మనకు నచ్చిన పని, మన మనసుకు నచ్చిన పని చేయడము, అదేవిధంగా మనకు బతకడానికి కావాల్సిన అన్ని వసతులు ఉంటే చాలండి. ఈ జీవితం ఇంతకన్నా ఐశ్వర్యము ఈ జీవితంలో లేదు. ఓకే అండి. Keep watching. Hi అండి. జీవితం అంటే ఎవరో నేర్పితే నేర్చుకునేది కాదండి. ఎవరికి వారు సొంతమైన ఆలోచనలతో స్వతంత్రంగా అనుభవాలతో నేర్చుకునేదే జీవితం అంటే. ఓకే అండి. Keep watching. Hi అండి. మన కూరగాయలలో కీరదోసకాయ, క్యారెట్స్ సలాడ్కు ఉపయోగిస్తాం కదండి. అదేవిధంగా పచ్చికి కూడా తింటారు కొంతమంది. అవి తింటే చాలా మంచిదండి. ఎందుకంటే నిద్రపోయే ముందు మనము 2-3 కీరదోసకాయలను కట్ చేసుకొని తింటే మార్నింగ్ లేచే వరకు రిఫ్రెష్గా ఉంటుందంట అండి. తలనొప్పి కూడా ఉంటే పోతుందంట, తలనొప్పి కూడా ఉండదట అండి. ఓకే అండి. అదేవిధంగా క్యారెట్స్ కూడా మనము రోజు 3 తింటే, రోజు 3 ముక్కలు అట్లా తింటే, 3 క్యారెట్లన్నా తింటే 3 మైళ్ళు పరిగెత్తనంత శక్తి, 3 మైళ్ళు పరిగెత్తినంత శక్తి వస్తుందంటండి. అదేవిధంగా దీన్ని ఫస్ట్ ఔషధానికే వాడేవారట, ఇప్పుడు మనము ఆహారంగా ఉపయోగిస్తున్నామండి. ఓకే అండి. Keep watching. Hi అండి. మనతో ఎదురుపడి పోరాడే శత్రువు కన్నా పక్కనే ఉండి మనల్ని మోసం చేసే వారితో మనము జాగ్రత్తగా ఉండాలండి. ఓకే అండి. Keep watching.
Okay అండి. చూశారు కదా అండి, ఇవేనండి చిన్న చిన్న మాటలతోటి ఈ వీడియో తీశాను. 5 మినిట్స్ కూడా ఉండదు. ఓకే అండి. ప్రతి ఒక్కరికి నచ్చాలని కోరుతున్నాను. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదే పదే చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి నోటితో కూడా చెప్పొచ్చండి మీరు విన్న మాటలు. అదేం ఖర్చుతో కూడిన పని కూడా కాదు. ఓకే అండి.
ఇంతే. ఈ వీడియోలో మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుంటే చెప్పండి. ఓకే అండి, ఆపివేయడానికి ప్రయత్నిస్తాను. మీకు నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోలో చేస్తున్నానండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.